హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న మద్యం బాబులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి Good News తీసుకొచ్చానండి. సో మనకు దసరా పండగ ముందే మనకు మంచి Good News అయితే రావడం జరిగింది. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేసుకోండి, సో that ఎలాంటి వీడియోస్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఏపీలో మందుబాబులకైతే ప్రభుత్వం Good News అయితే చెప్పిందండి. దసరా పండుగ కంటే ముందే ప్రైవేటు మద్యం షాపులు అయితే అందుబాటులోకి రానున్నాయండి. అంతేకాకుండా ఈసారి మనకు ప్రైవేట్ మద్యం షాపులు ఏవైతే ఉన్నాయో సో అవైతే ప్రభుత్వ పర్యవేక్షణలో ఇవన్నీ వైన్ షాప్స్ అయితే నిర్వహణ జరిగేలా నిర్ణయం అయితే తీసుకుంటున్నారండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేకుండా ఉంటుంది. అండ్ ఇది కూడా మనకు కాంట్రాక్ట్ బేస్ పైన ఉంటుందండి. సో టూ ఇయర్స్ కాల పరిమితితోటి కొత్త మద్యం పాలసీ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. So two year contract basis అయితే ఉంటుందండి. అంతేకాకుండా ఇది వచ్చేసి మనకు అక్టోబర్ ట్వెల్త్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈ ఇయర్ మనకు అక్టోబర్ ట్వెల్త్ నుంచి సెప్టెంబర్ థర్టీ వరకు అయితే ఉంటుందండి. Two thousand twenty six September thirty వరకు అయితే ఈ విధానం అమల్లో ఉండబోతుంది. సో మొత్తానికి three thousand three ninety six wine షాప్స్కి అయితే మళ్ళీ కొత్త లైసెన్స్ జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే ఈ మద్యం షాపులు ఎవరైతే నిర్వహించాలి అనుకుంటున్నారో సో వాళ్ళు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా అయితే మనము అప్లికేషన్ చేసుకోవచ్చండి. సో ఇది మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఈ నెల లెవెన్త్ వరకు అయితే మనకు అప్లికేషన్ అయితే ఉంటుంది. సో ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళు టూ ల్యాక్స్ వరకు మనము నాన్ రిఫండబుల్ పేమెంట్ అయితే చేయాల్సి వస్తుందండి. సో ప్రతి ఒక్కరైతే ఎన్ని దరఖాస్తులన్నా చేసుకోవచ్చు. కాకపోతే ప్రతి ఒక్క అప్లికేషన్కి టూ ల్యాక్ రూపీస్ అయితే మనం నాన్ రిఫండబుల్ అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది. అండ్ ఇది మనకు అక్టోబర్ లెవెన్త్ వరకు అప్లికేషన్స్ అన్ని తీసుకున్న తర్వాత లాటరీ అయితే వేయడం జరుగుతుంది. సో లాటరీ వేసిన తర్వాత అందుట్లో నుంచి మనకు ట్వెల్త్ డేట్ ఏదైతే ఉందో అప్పటి నుంచి లైసెన్స్ దారులకు కొత్త షాపులకు ప్రారంభించి అమ్మకాలను అయితే చేపడతారండి. సో ఎంతమంది లాటరీలో వెళ్తే దాన్ని బట్టి వాళ్ళకైతే లైసెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తానికైతే దసరా పండగ ముందు ఇది ఒక మంచి Good News అని అనుకోవాలి. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, అప్లై చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో కొంచెం చూసి కేర్ఫుల్గా అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఎవరికి కూడా ఎలాంటి హాని జరగకుండా షాప్స్ పెట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఎందుకంటే ముందే ఇది ప్రైవేట్ షాప్స్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ అని నా పర్సనల్ ఒపీనియన్ అండి. So hope you understand. Thank you for watching అండి. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తున్నాను. So thank you once again. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తాను. సో మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి subscribe చేసుకోండి. బాయ్ అండి.